Hi friends, welcome to Volga News. <clears throat> So Revanth Reddy గారు తెలంగాణ సీఎం అయిపోయారు. సో రేపే ఇంకా ప్రమాణ స్వీకారోత్సవానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అక్కడ ఢిల్లీలో revanth reddy ఉన్నారు, హైదరాబాద్లో మరోపక్క చాలా జోరుగా ప్రమాణ స్వీకారోత్సవాలు ఆర్భాటంగా జరగబో జరుగుతున్నాయి జరగబోతున్నాయి. ఆ తర్వాత బహిరంగంగా లేఖ కూడా రాశారు revanth reddy, ప్రజలను ఆహ్వానిస్తూ, ఇంత పెద్ద ఉత్సవానికి మీరందరూ రండి అని ఆహ్వానిస్తూ, ఆ తర్వాత తన ప్రమాణ స్వీకారోత్సవానికి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు తన గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించారు. ఆ తర్వాత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించారు. ఇప్పుడు తాజాగా ఎన్నికల్లో ఓడిపోయినటువంటి తాజా మాజీ కేసీఆర్ని ఆహ్వానించారు. అలాగే ఆసక్తికరమైన విషయం ఏంటంటే అమరవీరుల కుటుంబాలను కూడా ఆహ్వానించారు. ఇక్కడ మీరు తేడా గమనించాలి. అంటే ఏంటంటే గత పాలనలోన కేసీఆర్ ఎవరినైతే విస్మరించారు అనేటువంటి ప్రచారంలోకి వచ్చిందో, అంతే కదా, తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళని, తెలంగాణ ఉద్యమంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన పక్కన పెట్టేశారు అన్న మాట ఈ ఎన్నికలు ఎక్కువగా వినిపించడంతో ఇప్పుడు ఆయన ఏం చేశారు, ఆ అపప్రతను తనపైకి రాకుండా ముందు జాగ్రత్తగా ఏం చేశాడు, అమరవీరుల కుటుంబాలందరినీ కూడా ఆహ్వానం పలికారు. ఇది ఒక మంచి చేంజ్గా మనం చూడొచ్చు. కాకపోతే మరోవైపు ఇప్పుడు తాజా ఖబర్, నరం గరం ఖబర్ ఏంటంటే అసలు తెలంగాణలో క్యాబినెట్ ఎవరెవరు ఉండబోతున్నారు, ఈ కూర్పు ఎలా ఉండబోతుంది. సాధారణమే ఇది, ఎందుకంటే సీఎంగా ఎన్నికైన తర్వాత వెంటనే అతని టీం కూడా రావాలి. సో అట్లా టీంగా రావాలి అన్నప్పుడు ఎవరుంటారు? ఇక్కడ ఏంటంటే సమీకరణలు చాలా ఉంటాయి. సీనియర్లు, జూనియర్లు, యంగ్స్టర్సు, మహిళలు, వీటితో పాటు సామాజిక సమీకరణలు కూడా లెక్కలోకి తీసుకొని చేసుకుంటారు. సో ఒక అంచనా ప్రకారం ఏంటంటే మనకు మంత్రివర్గంలో ముగ్గురు డిప్యూటీ సీఎంలు ఉండబోతున్నారని మనకు తెలుస్తుంది. సో ఎస్సీల నుంచి ముగ్గురు, బీసీల నుంచి నలుగురు, ఎస్టీ నుంచి ఎస్టీ, వెలమ, కమ్మ, బ్రాహ్మణ కోటా నుంచి ఒక్కొక్కరికి మంత్రి పదవి దక్కుతున్నట్లు తెలుస్తోంది. ఇలా రెడ్డి కోటాలో ఎంతమందికి ఛాన్స్ వస్తుందనేది మాత్రం ఆశ్చర్యకరంగా మారింది. కారణం ఏంటంటే ఇరవై ఐదు మంది రెడ్లు ఎమ్మెల్యేలుగా గెలిచారు. సో ఇది ఇక్కడ మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇక revanth reddy గారు ఢిల్లీకి వెళ్ళారు కదా, ఢిల్లీకి వెళ్ళి సోనియా గాంధీ కలిశారు, రాహుల్ గాంధీ కలిశారు, ఆ తర్వాత ఠాక్రే గారిని చివరిలో కలిశారు. సో కేసీ వేణుగోపాల్ నిన్న ప్రెస్ మీట్లోనే ఆయన ప్రకటించేశారు. అప్పుడు ఢిల్లీకి బులావని పిలవగానే ఈయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అంతా ముగించేసుకొని ఇంకా సాయంత్రం బయలుదేరుతున్నారు హైదరాబాద్కు. ఆయన హైదరాబాద్కు వస్తూ ఉన్నట్టుండి మళ్ళీ మార్గం మార్చుకొని వెళ్ళి ఠాక్రే గారిని కలిశారు. సాధారణంగా ఆయన ఎప్పుడొచ్చినా కూడా ఠాక్రే గారిని కలిసేవారు. మళ్ళీ ఈసారి మర్చిపోయారో ఏమో తెలియదు కానీ పాపం ఎయిర్పోర్ట్ దాకా వచ్చారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఠాక్రే గారిని కలిసినప్పుడు ఎలా ఉండింది అనేది మనం ఇక్కడ చూద్దామంట.
ఇక్కడ చూడండి, ఇక్కడ అంత ఎంత సందడి కనిపిస్తుంది చూడండి. ఈ వీడియో చూడండి. ఇక్కడ revanth reddy గారు అసలు ఆ మొహంలో నవ్వు చూసారా ఎంత అంటే అదొక విజయం కోసం, అంటే విక్టరీ ఆయన ఫేస్లో కనిపిస్తుంది అనమాట. సో విక్టరీ ఠాక్రే గారు అక్కడిని చేర్చుకున్నారు. సో ఇన్నాళ్ళుగా వాళ్ళు పడిన కష్టానికంతా కూడా ఒక పెద్ద ఫలితం వచ్చింది. చాలా కాలం తర్వాత, పదేళ్ల తర్వాత కాంగ్రెస్ని అధికారంలోకి వచ్చింది. ఆ అధికారంలో తెచ్చిన వ్యక్తి ఎవరంటే revanth reddy అంటున్నారు. ఎందుకంటే ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఇదంతా కూడా మనకు కనిపించింది అనమాట. సో అందరినీ ఆలింగనం చేసుకుంటున్నారు. ఈయన కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది చూసారా, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అంటే రేర్ మూమెంట్, ఫెస్టివ్ మూమెంట్ అంటారు దీన్ని. అంటే ఏంటి, ఒక సెలబ్రేషన్ మూమెంట్ కనిపిస్తుంది. ఈ సెలబ్రేషన్ సాధారణంగా మనకు కనిపిస్తూనే ఉంటుంది. కారణం ఏంటంటే విజయం. విజయానికి మించిన ఉత్సాహమే ఉంటుంది, విజయానికి మించిన సంతోషమే ఉంటుంది. సో revanth reddy మొహంలోన అప్పుడే సీఎం కళ కనిపించేస్తుంది. సో ఈయన ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించేటువంటి మన నాయకుడు. మళ్ళీ ఆయన ఎలాంటి ఒడిదొడుకులు ఎదుర్కోబోతున్నాడో తెలియదు, కానీ మొహంలో మాత్రం చిరునవ్వు ఖచ్చితంగా మనకు కనిపిస్తూ ఉంది. సో ఇక నెక్స్ట్ ఇక్కడ చూడండి, bhatti vikramarka. మీకు గుర్తుందా bhatti vikramarka? ఈయన కూడా revanth reddy లాగా పాదయాత్ర చేశారు. చాలా సమయం ఉన్న నాయకుడు, సిఎల్పి లీడర్గా చేశారు. సో ఈయన కూడా అంటే ముఖ్యమంత్రి రేసులో revanth reddy ఉన్నారు, ఆ తర్వాత bhatti vikramarka ఉన్నారు. కానీ Bhatti Vikramarkanu కాదనకుండా revanth reddyకి సీఎం పదవి ఇచ్చారు. ఈయన రియాక్షన్ ఎలా ఉంటుంది? కొంచెం సీరియస్గా మొహం కనిపిస్తుంది. సరే, మీడియా మిత్రులందరూ, మన సోదరులందరూ మూకుమ్మడిగా ఆయన పైన పాపం దా దాదాపు దాడి చేస్తున్నట్టు ఉంది. అయినా ఆయన ఇలాంటి సందర్భంలోనే తను కాస్త సంయమనం ప్రదర్శించాలి, ఎందుకంటే మాట్లాడాలి కదా. చూద్దాం ఆయన ఏం మాట్లాడతాడో విందాం. సీనియర్ నాయకుడు అని అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినటువంటి ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం పనిచేసిన నాయకులందరికీ, అభిమానులకి అందరికి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు.
ధన్యవాదాలు. సో ఇది సో ఇలా అండి ఆయన వెళ్ళిపోయాడు. మీరు జాగ్రత్తగా గమనించండి, bhatti vikramarka సీఎం రేస్లో ఉన్నటువంటి క్యాండిడేట్. ఆయన తప్పకుండా సీఎం అవుతాడని చాలామంది అనుకున్నారు. ఇంకా ఏం చెప్పాలి అంటే revanth reddy రాకముందు నుంచి కూడా కాంగ్రెస్లో ఉంటున్నటువంటి సీనియర్ నేత, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో నుంచి కూడా కాంగ్రెస్లోన వివిధ పోర్ట్ఫోలియోలు చేసినటువంటి వ్యక్తి. ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్గా చేశారు, ఆ తర్వాత అతను చీఫ్ విప్గా కూడా పనిచేశారు, మొన్నటికి మొన్న సిఎల్పి లీడర్, ప్రతిపక్ష నాయకుడిగా కూడా పనిచేశారు, మధిర నుంచి పాదయాత్ర కూడా చేశారు. అంటే revanth reddy పాదయాత్ర చేశారు, ఈయన కూడా పాదయాత్ర చేశారు. సో ఇంత చరిష్మా ఉన్నటువంటి ఎస్సీ వర్గానికి చెందినటువంటి నాయకుడిగా మనకు రేవంత్ భట్టి విక్రమార్కకు చాలా మంచి గుర్తింపు ఉంది. మళ్ళీ ఆయనకు సీఎం పోస్ట్ ఇవ్వలేదు, బహుశా డిప్యూటీ సీఎం పోస్టు ఖచ్చితంగా ఆయనకి ఇస్తారని అంటున్నారు. రెండు రోజులుగా అతను ఢిల్లీలోనే ఉన్నాడు. చ ఆయనే కాదు, ఉత్తమ్ కుమార్ ఢిల్లీలోనే ఉండి వెళ్ళొచ్చారు, bhatti vikramarka అక్కడే ఉన్నారు. ఆ తర్వాత ప్రేమసాగర్ ఆయన కూడా అట్లాగే, అక్కడ ప్రేమచంద్ర ఆయన కూడా అక్కడే ఉంటున్నారు. సో చూద్దామంటే అంటే ఇంకా ప్రయత్నాలు తప్పవు, ఎవరికి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవాల్సిందే. ఎవరి లక్ బాగుంటే వాళ్ళకు మంత్రి పదవి వస్తుంది. తొలిసారిగా కేబినెట్లో రేపు ఎనిమిది మంది ప్రమాణ స్వీకారం అని కొంతమంది అంటున్నారు, లేదా తొమ్మిది మంది అని అంటున్నారు. చూడాలి ఎంతమంది ప్రమాణ స్వీకారం చేస్తారనేది చూడాలి. కాకపోతే అదేమంటారు చూడండి, అక్కడ ప్రయత్నం ఫలిస్తుందో లేదో తెలియదు, అయినా పోయి రావాలి హస్తినాకని మనకు ఒక మాట ఉంటుంది. అలాగే ఢిల్లీకి వీళ్ళందరూ చేరుకున్నారు. చేరుకొని ఎవడి ప్రయత్నాలు వాడు చేసుకుంటూనే ఉన్నారు. మళ్ళీ కాంగ్రెస్ అంటే ఇలాగే ఉంటుంది, అధిష్టానం దగ్గర పోవడం, మాట్లాడడం. సో వీళ్ళందరూ కూడా మాట్లాడారు, ఎవరెవరి జాతకాలు ఎలా ఉంటాయి, ఎవరెవరి మాట ఫలిస్తుందా లేదా, వాళ్ళ వ్యూహం ఫలిస్తుందా లేదా అనేది మనకు రేపు తెలుస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అయిన తర్వాత నెక్స్ట్ మనం తీసుకుంటే ఈయన తర్వాత ఇక్కడ ప్రేమ్ సాగర్ ఈయన వచ్చారు. ఈయనైతే కుల్లం కుల్ల చెప్పారు, నేను మంత్రి పదవి కోసం వచ్చాను రా భయ్ అన్నాడు. ఆయన ఏం దాచుకోలేదు. ఇక్కడ చూడండి,
ఢిల్లీ వచ్చి మాకు నాకు క్యాబినెట్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తాను.
అది మా క్యాబినెట్లో స్థానం ఇవ్వండి నాయన అని అడిగాడు. ఆయన ఏం దాచుకోలేదు. అంటే bhatti vikramarka గెలిపించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు అలా మేకప్ ఏం లేదు, ఓపెన్, నాకు మంత్రి పదవి ఇవ్వండి అని అన్నాడు.
నాకున్న సీనియారిటీ ప్రకారం సర్వీస్ చేసిన ప్రకారం క్యాబినెట్ వచ్చి ఆశిస్తున్నాను, దాని గురించి వచ్చినాను. నేను ఇక్కడికే వచ్చాను. ఇక అవన్నీ నేను అవన్నీ రిక్వెస్ట్ చేద్దామని వచ్చినాను. నేను ఇంటికి ఇస్తారు.
అది రిక్వెస్ట్ చేసామని వచ్చిన వాళ్ళకి ఇంటిమేషన్ ఎవరైనా ఇస్తారా? ఎవరు ఇంటిమేషన్ ఇవ్వరు. వెళ్ళడం, అక్కడ అర్జీ పెట్టుకోవడం, హైదరాబాద్లోనే ఇంటిమేషన్ ఇస్తారు. కాకపోతే ఇప్పుడు ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఇప్పటిదాకా మినిస్టర్లుగా ప్రమాణ స్వీకారం చేయాలని ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ రాలేదు. ఇదంతా కూడా ఊహాగానం నడుస్తుంది, చక్కర్లు కొడుతుంది, అందరూ కూడా వండేస్తున్నారు. అతను సీఎం, ముఖ్యమంత్రి, అత ముఖ్యమంత్రి విషయం మనకు ఎట్లాగో తెలుసు, ఆయన మంత్రి ఈయన మంత్రి. ఇప్పుడు ములుగు సీతక్క గారు కూడా డిప్యూటీ సీఎం కావచ్చు అని అంటున్నారు మహిళా కోట కింద. అలాగే bhatti vikramarka డిప్యూటీ సీఎం అని అంటున్నారు. అలాగే పొన్నం ప్రభాకర్ మంత్రి పదవి వస్తుంది అంటున్నారు. అలాగే దుద్దిళ్ళ శ్రీధర్ కూడా మంత్రి పదవి రావచ్చు అని అంటారు. షబ్బీర్ అలీ వెంట తిరుగుతూనే ఉన్నాడు. revanth reddy పక్కనే మనకు కనిపించారు, చూసారు కదా మీరు, పక్కన నిలబడి ఉన్నారు. కావాలంటే మళ్ళీ చూపిస్తాను చూడండి, revanth రెడ్డికి పక్కనే ఉన్నారు ఆయన.
సో పక్కన కనిపించారు. సో revanth reddy పక్కన ఈయన కూడా ఉన్నాడు. సో వీళ్ళందరూ కూడా అంటే revanth reddyకి ఇప్పుడు ఎక్కడ లేని క్రేజ్ వచ్చేసింది, ఎందుకంటే కాబోయే సీఎం కాబట్టి మంది మార్బలం బలగాలు అందరూ ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటారు. సో ఎవరు మంత్రులు కాబోతున్నారు, సీఎం revanth reddy టీంలోన ఎవరెవరు ఉండబోతున్నారు, వాళ్ళు ఏం చేస్తారు, సో ఎవరికి చోటు వస్తుంది ఇప్పుడు అంటే ఏంటి, మనకు ఎన్నికల ముందు టికెట్లు ఖరారు చేసేటప్పుడు అలకలు లుకలుకలు, గాంధీ భవన్లో అలజడులు, ఈలలు, కేకలు ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ మినిస్టర్ పోస్ట్ ఇవ్వకపోతే గాంధీ భవన్లోన ఏమైనా గందరగోళ పరిస్థితి ఏర్పడుతుందా? ఒకవేళ గందరగోళ పరిస్థితి ఎక్కువైతే వీళ్ళు వీళ్ళే తనలాడుకునే పరిస్థితి వస్తే ఏంటి పరిస్థితి? ఎందుకంటే అక్కడ ప్రతిపక్షంగా కేటీఆర్, కేసీఆర్ కాచు కూర్చున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు గొడవ పడతారా, దాన్ని మళ్ళీ మనం ఎప్పుడు దీన్ని మ్యాగ్నిఫై చేసి చూద్దామా అని. ఇంత త్వరగా చిక్కర్లేండి, ఇంకా టైం ఉంది కదా, చాలా టైం ఉంది. సో ఆ టైం పీరియడ్ కొంచెం హనీమూన్ పీరియడ్ ఉంటుంది వీళ్ళకు. సో ఇక్కడ revanth reddy క్యాబినెట్లోన దాదాపు ఎనిమిది మంది ప్రమాణ స్వీకారం చేయొచ్చు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో ఏంటో మనకు రేపు తేలిపోతుంది. సో అట్టహాసంగా హైదరాబాద్ నగరంలో revanth reddy ప్రమాణ స్వీకారోత్సవం కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే revanth reddy ఢిల్లీలోన విమానాశ్రయం దాకా వచ్చి మళ్ళీ యూటర్న్ తీసుకుని వెళ్ళి ఠాక్రే గారిని కలిశారు, ఆయనతో మాట్లాడారు. ఇది మనకు ఇప్పుడు దాకా చేతికి అందినటువంటి సమాచారం. revanth reddy గారు మళ్ళీ ప్రయాణం అయిపోయారట. సో ఆయన వస్తారు, రేపు ప్రమాణ స్వీకారం చేస్తారు. రేపు మనకు ఆయన వెంట ఎవరెవరు ఉంటారు, ఎనిమిది మంత్రులు ఉంటారా, తొమ్మిది మంది ఉంటారా, ఉంటే ఎవరు, అందులో మహిళలు ఎంతమంది, సీనియర్లు ఎంతమంది, జూనియర్లు ఎంతమంది, ఇవన్నీ కూడా మనం తెరపై చూడాల్సినటువంటి విషయం.